నమస్తే friends, welcome to Blossom channel. Carrot రవ్వ బెల్లంతో మనం బేక్ చేసే పని లేకుండా చాలా సాఫ్ట్గా వచ్చే కేక్ అండి ఇది. పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పుడు ఇలాంటివి చేసి పెడితే వాళ్ళు బాగా తింటారు. అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే అప్పటికప్పుడు చేసుకునే స్వీట్ ఇది. హెల్త్కి మంచిది బెల్లం కాబట్టి మనం ఇలాంటివి చేసి పెడితే పిల్లలు బాగా తింటారు. ఒకసారి మీరు ట్రై చేయండి. కట్ చేస్తే ముక్కలు చూడండి ఎంత బాగా వస్తున్నాయో. అంటే ఒక టూ డేస్ పెట్టుకోవచ్చండి. మరి మనం బేక్ చేస్తే ఎక్కువ రోజులు పెట్టుకుంటాము. ఒక టూ త్రీ డేస్ ఫ్రిడ్జ్లో మనము పెట్టుకుని తినచ్చు. సో ఎలా చేయాలో చూద్దాం. స్టవ్ వెలిగించి పెనం పెట్టుకుని ఒక త్రీ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పులు, బాదం పప్పులు బాగా వేగాలి. ఇవి మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకుని ఇలా బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఆ పెనంలోకి ఒక కప్పు రవ్వ అండి, బొంబాయి రవ్వ అంటాం కదా మనము, సూజీ రవ్వ అది. ఆ రవ్వ ఒక కప్పు తీసుకుని ఇలా వేయించుకోవాలి. రవ్వ కూడా బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగాలండి. రవ్వ బాగా ఉడుకుతుంది, మంచి టేస్ట్ కూడా ఉంటుంది, కమ్మగా ఉంటుంది. ఇలా బౌల్లోకి తీసి పెట్టుకోవాలి వేగిన రవ్వని. తర్వాత ఆ పెనంలోకి ఒక స్పూను రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవచ్చండి. తురిమిన క్యారెట్ ఒక కప్పు తీసుకున్నాను, రెండు కప్పులు కూడా క్యారెట్ తీసుకోవచ్చండి. ఆల్రెడీ మనం వేయించి పెట్టుకున్నాం కదా రవ్వ, ఒక కప్పు రవ్వకి రెండు కప్పులు పాలండి. పోసి బాగా కలిపి కాసేపు ఇలా ఉంచుకోవాలి. దీనిలో కూడా బాగా నానుతుంది ఈ పాలలో రవ్వ. ఆల్రెడీ ఇది వేగిపోయింది క్యారెట్. మళ్ళీ కొద్దిగా నెయ్యి వేసుకుని బెల్లం కరగబెట్టుకోవాలండి. బెల్లము వాటర్ వేయకుండా కరగబెట్టుకోవాలి. కేక్ అన్నిటికీ ఇలా వేస్తారండి, వాటర్ అంతా వేరు. ఇలా బాగా కలుపుతూ ఉంటే కరిగిపోతుంది. అది పాకం రావాల్సిన అవసరం లేదు, ఇలానే కలుపుతూ ఉంటే బాగా కరుగుతుంది. ఈ కరిగిన దాంట్లో మళ్ళీ మనం వేయించి పెట్టుకున్నాం కదా క్యారెట్, అది దీనిలో వేసుకోవాలి.